హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో అర స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కలు, తర్వాత వచ్చేసి ఒక రెండు టమోటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు పిచ్చులు చింతపండు వేసుకోండి. చింతపండు లేకపోతే మామిడికాయ ఉంటే అరచక్క వేసుకోండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు, టీ గ్లాస్తో ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడకనవసరం లేదండి, కాబట్టి రెండు విజిల్లు అయితే చాలు. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మరి మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలాగా ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఎనుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి ఈ పోపు దినుసులు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ పోపుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం ఎనిపి పెట్టుకున్న వంకాయ బజ్జీ వేసి ఈ పోపులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం ఉడకడం వల్ల ఈ పోపులోని ఫ్లేవర్ అంతా బజ్జీకి పట్టి బజ్జీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.